Srinivasa Ramanujan జీవిత చరిత్ర పరిచయం. సున్నాను కనిపెట్టి ప్రపంచ గణిత శాస్త్రానికి భారతీయులు అద్భుత కానుకను అందించారు. అప్పటి వరకు చుక్కాని నావలా ప్రయాణిస్తున్న గణితానికి సున్నా ఆవిష్కరణతో గొప్ప ప్రాధాన్యత సంతరించుకుంది. గణిత శాస్త్ర అధ్యయనం భారతదేశంలో వేదకాలం నుంచే ప్రారంభమైంది. దశాంశ పద్ధతిని గుర్తించిన మొదటివారు భారతీయులే. ఆర్యభట్ట కాలాన్ని భారతీయ గణిత శాస్త్రానికి స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఇది భాస్కరాచార్యుని వరకు సాగింది. భాస్కరాచార్యుని తర్వాత కాలంలో బహుళ విదేశీ దండయాత్రల వల్ల గణితం కళావిహీనమైంది. అనువాదాలు, వ్యాఖ్యానాలు తప్ప పెద్దగా స్వతంత్ర గణిత సారస్వతం ఏదీ ఆవిష్కరణ కాలేదు. ఆ స్థితిలో మళ్ళీ భారతీయ గణిత చరిత్రకు వన్నెలు దిద్దినవాడు srinivasa ramanujan. అపారమైన మేధస్సుతో భారతదేశపు కీర్తిని ప్రపంచ గణిత శిఖరాలపై ఎగురవేసిన మేధావి srinivasa ramanujan. బాల్యం. రామానుజన్ పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నాడు తమిళనాడు రాష్ట్రంలోని ఉత్తర ఆర్కాట్ జిల్లా ఈరోడ్ పట్టణంలో ఆయన అమ్మమ్మ ఇంట్లో జన్మించాడు. రామానుజన్ తండ్రి కె శ్రీనివాస్ అయ్యంగార్ ఒక చీరల దుకాణంలో గుమస్తాగా పనిచేసేవారు. తల్లి కోమలటమ్మాల్ గృహిణి. ఆ ఊరిలోని గుడిలో పాటలు పాడేది. వీరు కుంభకోణం అనే పట్టణంలో సారంగపాణి వీధిలో దక్షిణ భారతదేశ సాంప్రదాయ పద్ధతిలో నిర్మించబడ్డ ఒక పెంకుటింట్లో నివాసం ఉండేవారు. ఇది ఇప్పుడు మ్యూజియంగా మార్చారు. రామానుజన్ తండ్రి రోజంతా పనిలో లీనమవడం మూలంగా చిన్నప్పుడు అతని బాధ్యతలు తల్లే చూసుకునేది. కాబట్టి తల్లితో చాలా గాఢమైన అనురాగం కలిగి ఉండేవాడు. ఆమె నుంచి రామానుజన్ సంప్రదాయాల గురించి, కుల వ్యవస్థ గురించి, పురాణాల గురించి తెలుసుకున్నాడు. విద్యాభ్యాసం. రామానుజన్ పన్నెండేళ్ల వయస్సులోనే గణితంలో అసాధారణ బాలునిగా గుర్తింపు పొందారు. రామానుజన్ బాల్యం నుంచి గణితం అంటే అభిరుచి కనబరుస్తూ తన ప్రతిభతో ఉపాధ్యాయులను ఆశ్చర్యపరిచేవాడు. అయితే ఆయన కేవలం గణితంపై మాత్రమే ఆసక్తి చూపేవాడు. ఇతర అంశాలలో అంతగా శ్రద్ధ పెట్టేవాడు కాదు. అందువల్ల ఇంటర్మీడియట్ పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేకపోయాడు. ఒకసారి తరగతి గదిలో గణిత ఉపాధ్యాయుడు ఒక సంఖ్యను అదే సంఖ్యచే భాగిస్తే ఒకటి వస్తుందని చెప్పినప్పుడు, సున్నాను సున్నాతో భాగించినప్పుడు ఒకటి ఎలా వస్తుందని ప్రశ్నించాడు రామానుజన్. పదో తరగతి చదివే రోజుల్లో బీజగణితం, త్రికోణమితి, కలన గణితం, వైశ్లేషిక రేఖాగణితం మొదలైన వాటిని అధ్యయనం చేశాడు.
త్రికోణమితిని తన పన్నెండు సంవత్సరాల వయసులోనే పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల మూడులో మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి స్కాలర్షిప్ పొందాడు. లెక్కల వల్ల కొడుకుకి పిచ్చి పడుతుందేమోనని భయపడిన రామానుజం తండ్రి ఆయనకు పెళ్లి చేశారు. సంసారం గడవటం కోసం ఇరవై ఐదు రూపాయల వేతనం మీద రామానుజన్ గుమస్తాగా చేరారు. గణితంలో ఆయన ప్రదర్శిస్తున్న ప్రజ్ఞను చూసి ఏ డిగ్రీ లేకపోయినా మద్రాసు విశ్వవిద్యాలయం నెలకు డెబ్బై ఐదు రూపాయల ఫెలోషిప్ మంజూరు చేసింది. గణిత శాస్త్రజ్ఞులచే గుర్తింపు. అప్పట్లో కొత్తగా ఒక గణిత శాస్త్ర సమాజాన్ని ఏర్పరిచిన డిప్యూటీ కలెక్టర్ రామస్వామిని రామానుజన్ కలుసుకున్నాడు. ఆయన పనిచేసే ఆఫీసులో ఒక చిన్న ఉద్యోగం కోరి ఆయనకు తాను గణితం మీద రాసుకున్న నోటు పుస్తకాలను చూపించాడు. వాటిని చూసిన అయ్యర్ ఆ నోటు పుస్తకాలలోని అపారమైన గణిత విజ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అంతటి గొప్ప విజ్ఞానికి ఈ చిన్న రెవెన్యూ విభాగంలో ఉద్యోగం ఇచ్చి అవమానపరచలేనని రామానుజన్ను మద్రాసులో తనకు తెలిసిన గణిత శాస్త్రవేత్తల దగ్గరకు పంపించాడు. అతని పుస్తకాలను చూసిన కొద్దిమంది అప్పట్లో నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న రామచంద్రరావు దగ్గరకు పంపించారు. ఈయన భారతీయ గణిత శాస్త్ర సమాజానికి కార్యదర్శి కూడా. రామచంద్రరావు కూడా రామానుజన్ పనితనం చూసి ఆశ్చర్యపోయారు. ఇంగ్లాండ్ జీవనం. పంతొమ్మిది వందల పదమూడులో మద్రాస్ పోర్ట్ ట్రస్టుకు వచ్చిన ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త డాక్టర్ హకర్ రామానుజన్ పరిశోధనలు చూసి ఆశ్చర్యపోయి రామానుజన్ కనుగొన్న నూట ఇరవై పరిశోధనా సిద్ధాంతాలను ఆ కాలంలో ప్రసిద్ధుడైన కేంబ్రిడ్జి ప్రొఫెసర్ హార్డీకి పంపారు. ఉన్నత స్థాయి గణితజ్ఞుడు రాయగల ఆ ఫలితాలను చూసి వెంటనే రామానుజన్ను కేంబ్రిడ్జి యూనివర్సిటీకి హార్డీ ఆహ్వానించారు. రామానుజన్లోని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించిన హార్డీ అసలు తాను గణిత శాస్త్రానికి చేసిన అత్యుత్తమ సేవ రామానుజాన్ని కనుగొనడమే అని వ్యాఖ్యానించడం విశేషం. మార్చి పదిహేడు పంతొమ్మిది వందల పద్నాలుగున రామానుజన్ ఇంగ్లాండ్కు ప్రయాణమయ్యారు. శాకాహారపు అలవాట్లు గల రామానుజన్ ఇంగ్లాండ్లో స్వయంగా వంట చేసుకునేవాడు. అక్కడి వాతావరణం సరిపడకపోవడం, విశ్రాంతి లేని పరిశోధనలు ఆయన ఆరోగ్యాన్ని దెబ్బతీశాయి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ముప్పై రెండు పరిశోధనా పత్రాలను ఆయన సమర్పించారు. ఐదేళ్ల అనంతరం బ్రిటన్ నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చిలో స్వదేశానికి తిరిగి వచ్చారు. తీవ్రమైన అనారోగ్యంతో మంచాన పడ్డప్పుడు కూడా హార్డీకి పదిహేడు వందల ఇరవై తొమ్మిది సంఖ్య ప్రత్యేకతను తెలిపి ఆశ్చర్యపరిచారు. ఈ సంఘటన గురించి హార్డీ తన మాటల్లో ఇలా చెప్పారు. నేను ఒకసారి రామానుజన్ను చూసేందుకు టాక్సీలో వెళ్ళాను. దాని నెంబర్ పదిహేడు ఇరవై తొమ్మిది. ఈ నెంబరు చూడడానికి డల్గా కనిపిస్తోంది. ఇది దుశ్శకునమేమీ కాదు కదా అని అన్నాను. దానికి బదులుగా రామానుజన్ ఇలా అన్నాడు, ఇది చాలా ఆసక్తికరమైన సంఖ్య. రెండు సంఖ్యల గణాల మొత్తాన్ని రెండు వేరువేరు విధాలుగా చెప్పగలిగే సంఖ్యల్లో ఇది అన్నిటికంటే చిన్నదని ఈ విధంగా విశదీకరించారు.
పదిహేడు ఇరవై తొమ్మిది equal to ten cube plus nine cube equal to twelve cube plus one cube. పదిహేడు వందల ఇరవై తొమ్మిదిను హార్డీ రామానుజన్ సంఖ్య అని అంటారు. వీటిని ట్యాక్సీ క్యాబ్ సంఖ్యలని కూడా పిలుస్తారు. జాతీయ గణిత దినోత్సవం. రామానుజన్ స్వరాష్ట్రమైన తమిళనాడు ఆ రాష్ట్రవాసిగా ఆయన సాధించిన విజయాలకు గుర్తుగా ఆయన జన్మదినమైన డిసెంబర్ ఇరవై రెండును రాష్ట్ర సాంకేతిక దినోత్సవంగా ప్రకటించింది. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఆయన డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదవ జన్మదినం నాడు సంఖ్యాశాస్త్రంలో ఆయన చేసిన విశేష కృషిని కొనియాడుతూ స్మారక తపాలా బిల్లును విడుదల చేసింది. రెండు వేల పన్నెండులో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రామానుజన్ పుట్టినరోజు డిసెంబర్ ఇరవై రెండును జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించారు. నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా రెండు వేల పన్నెండును భారత ప్రభుత్వం జాతీయ గణిత శాస్త్ర సంవత్సరంగా ప్రకటించింది. మరణం. భారతదేశ గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన రామానుజన్ బ్రిటన్లో ఉన్న సమయంలో ఆరోగ్యం గురించి ఏమాత్రం లెక్క చేయకుండా గణిత పరిశోధనలకు ప్రాధాన్యత ఇవ్వడంతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. బొద్దుగా కొంచెం నల్లగా కనిపించే రామానుజన్ ఇంగ్లాండ్ నుంచి పారిపోయి అస్థిపంజరం వలె తిరిగి రావడం చూసి ఆయన అభిమానులు చలించిపోయారు. అనేక రకాల వైద్య వసతులు కల్పించినా ఆయన కోలుకోలేకపోయాడు. దీంతో ఆయన ఇండియాకు వచ్చిన ఏడాది తర్వాత అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరున అస్తమించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేస్తే నేను చేసే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.